నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
వ్యవసాయ మార్కెట్లో హమాలీగా చేస్తారు మీరు?
వ్యవసాయ మార్కెట్లో హమాలి చేస్తా.
ఓకే.
35 భర్తీ వస్తలేదు.
అంటే ఈ సంవత్సరం ఈ బుడ్డలు
ఈ సంవత్సరం బుడ్డ అల్కగా ఉన్నందుకు వస్తలేదు.
35 భర్తీ సంచిలో వస్తలేదు.
35 భర్తీ వస్తలేదు.
ఇంత ముందు వస్తుండే, చేసిండ్రు కూడా.
ఇంతకు ముందు వస్తుండే, చేసినాం. 35 40 కిలో చేసినాం, కానీ ఇప్పుడు వస్తలేదు.
ఓకే ఓకే. ఈ సంవత్సరం మాల్ అల్కగా ఉండడం వల్ల వస్తలేదు.
ఈ సంవత్సరం మాల్ అల్కా ఉన్నందుకు వస్తలేదు.
ఓకే. అంటే ఎంత అయితే మీకు బెటర్ ఉంటుంది?
30 భర్తీ అయితే బెటర్ ఉంటుంది.
బెటర్ ఉంటుంది, పని కూడా ఫాస్ట్ అవుతుంది.
వచ్చిన రైతుకు డబ్బుంద పంపిస్తాం, మాకు తొందరగా అవుతుంది.
ఓకే ఓకే. 30 అయితే మంచిది అంటున్నారు.
30 అయితే మంచిది, కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది.
అంటే కుట్టడానికి కూడా ఈజీ ఉంది,
35 భర్తీ అయితే కుట్టడానికి రాదు,
కుట్టడానికి రాదు. ఒకవేళ కుట్టినా సందులున్నా పోతుంటే ఇంకా మాల్ కింద పడుతుంది.
పోతుంటాయి, మాల్ కింద పడుతుంటుంది.
ఓకే. అయితే ఇప్పుడు 30 అంటే ఏమంటున్నారు?
30 పడితే మాకు బెస్ట్.
30 అంటే ఈ మాల్ని
అల్కాగా ఉంది కాబట్టి 30 భర్తీ అయితేనే బాగుంటుంది.
అంటే దీని గురించి ఏమైనా చర్చించడం జరుగుతుందా?
జరుగుతుంది.
అంటే ఏం చెప్తున్నారు దీని గురించి?
మా అమాలి సంఘంకి వెళ్ళి లెటర్ ఇచ్చినాం, చైర్మన్ సాబుకు కానీ వాళ్ళందరికీ ఇచ్చినాం.
ఈ సంవత్సరానికి 30 పెడదాం, లేదా కంప్లీట్ 30 పెడదామా?
ఈ సంవత్సరం 30 పెడదాం,
ఎప్పటికీ
కంప్లీట్ 30 పెడదామని
కంప్లీట్ 30 పెడితే బాగుంటుందని.
బాగుంటుందని
ఒకవేళ మాల్ వేటిది వస్తేనేమో అప్పుడు పెంచవచ్చు.
అప్పుడు పెంచవచ్చు. కానీ ఇప్పుడు వస్తలేదు, మళ్ళీ అల్కా ఉంది.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా అవుతుంది మాకు?
ఈ సంవత్సరం మొత్తం ఇట్లే ఉంది, ఇదే పరిస్థితి ఉంది, లేటు గిట్లా అవుతుంది.
ఇదే పరిస్థితి ఉంది, దీనివల్ల లేట్ కూడా అవుతుంది మీకు. బార్దాన్ మీకు మంచిగానే వస్తుందా?
బారదాని అంటే ఇంకా ఒక్కొక్క టైంకి ఒక లాక్ ఇస్తలేరు. ఒకటి దగ్గర ఉన్న వాళ్ళు తొందరగా ఇస్తారు, దూరం ఉన్న వాళ్ళు లేటుగా ఇస్తారు.
బార్దాన్ సంచులు మీకు మంచిగా నీట్గా గట్టిగానే వస్తున్నాయా? చినిపోయినాయి రావడం, లేదంటే ఒకటి చిన్నది పెద్దది?
మొత్తం చినిగిపోయినా వస్తున్నాయి, ఏడా చినిగిపోయినా వస్తున్నాయి. ఆ బుర్రలు పెడితే నువ్వు ఎందుకు గుట్టవని మమ్మల్నే మళ్ళా తర్వాత అంటారు.
ఆహా.
మొత్తం సంచులు మొత్తం పోయినా వస్తున్నాయి. మంచి సంచులు వస్తే ఇంకా మాకు బాగానే ఉంటుంది.
సైజ్ అనేది ఎట్లా వస్తుంది? పెద్ద సంచులు వస్తున్నాయా, మీడియం సైజ్ వస్తున్నాయా?
మీడియం సైజు కొత్త సంచులు ఇస్తారు, సన్నగా ఉంటాయి, ఇస్రం వెడల్పు ఉండవు, సన్నగా ఉండి పొడుగుంటాయి.
మీడియం సైజ్. దాంట్లో ఇంకా 30 కన్నా ఎక్కువ వస్తలేవు.
30 కిలోలు వచ్చేదే కష్టం, అది 35 కిలోలు రావాలంటే ఇడంగా వస్తుంది.
అంటే 30 రావడమే కష్టం అంటే ఇంకా మీకు 35 వేయండి అని ఒత్తిడి వస్తుంది.
ఒత్తిడి వస్తుంది,
దీని పట్ల మీకు ఇంకా లేట్ అవుతుంది, పని సరిగా అవుతలేదు, రైతులకు కూడా సమయం వృధా అవుతుంది.
లేట్ అవుతుంది, పని సరిగా అవుతలేదు. అవును
సరే, 30 పెడితే అన్ని పనులు ఈజీగా అవుతాయి, రైతులకు కూడా తొందరగా చేసి పంపగలరని అంటున్నారు.
అవును
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఖచ్చితంగా 35 కిలోలే వేసి ఇవ్వాలి అని ఎవరైనా చెప్తున్నారా మీకు?
చెప్పారు.
ఎవరు చెప్తున్నారు?
బెల్కేటి బజరంగి
అంటే ఆయన ఎవరు?
ఖరీదారు.
ఖరీదారులు. ఓకే, ఖరీదారులు ఖచ్చితంగా మాకు 35 కావాలని చెప్తున్నారు.
అవును చెప్పారు.
అంటే 30 వస్తుంది, 35 రావటం లేదు అంటే కూడా వాళ్ళు ఖచ్చితంగా మా 35
ఖచ్చితంగా పెట్టు, ఎట్లన్నా పెట్టి ఓ దానిలో కోటి తోడు అని చెప్పి చెప్తున్నారు.
ఓ దాన్న ఒకటి తోడంటే తోడంటే ఇంకా డబల్ పని అవుతుంది.
తోడని చెప్తారు, డబల్ పని అవుతుంది, రాదు,
సంచి చిన్నగా ఉంటే రాదు, మళ్ళీ పెద్ద పెద్ద సంచులు దేవులాడుకోవాలి, తోడాలి, చేయాలి, ఓకే, ఇబ్బంది అవుతుంది.
చేయాలి, చాలా ఇబ్బంది అవుతుంది అది.
దాని పట్ల మీరు 30 ఈ సంవత్సరం మాత్రం 30 అయితేనే మంచిదని మీరు అంటున్నారు, వాళ్ళు వింటలేరు.
అవును వింటలేరు.
అంటే ఇప్పుడు చైర్మన్ దగ్గర కూడా ఈరోజు విషయం తెలుసుకుందాం, అడుగుదాం, తెలియజేద్దామని చెప్పడం జరిగింది. మరి మీ తరపుకెళ్ళి కూడా ఏమైనా విచారం చేస్తున్నారా?
జరిగింది, చేస్తున్నాం.
నా పేరు కే పర్షవేది.
జాతీయ వ్యవసాయ మార్కెట్ కమిటీ బాదేపల్లి వ్యవసాయ ఉత్పత్తుల విక్రేతాల సంఘం అధ్యక్షుడిని. ఈ కాలానుగుణంగా ఈ సంవత్సరం పరిస్థితులు బాగలేవు. రైతు పండించే వాడు కష్టం తక్కువ మంచిగా చేసిండు, కానీ కాలానుగుణంగా సరుకులు అల్కగా వస్తుంది కనుక ఈ సంవత్సరం అన్ని ప్రాబ్లమ్స్ మార్కెట్ ఎదుర్కొంటున్నాం. వేరే మార్కెట్లో ఎక్కడ 35 లేదు, ఈ మార్కెట్లో 35 పెట్టాలని ప్రయత్నం చాలా జరుగుతుంది కనుక దీన్ని 30 చేయాలని వ్యవసాయ ఉత్పత్తుల విక్రేతాల సంఘం నుంచి నేను కోరుతున్నా. చైర్మన్ గారిని కోరడం జరుగుతుంది. ఈ రోజు దానికి ఫైనల్ చేయాలని మస్తు ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు అయిపోతుందని మేము ఆశిస్తున్నాం సార్. గనుక కొరకు.
అంటే ఇప్పుడు సంచిలో 35 కిలోలు వస్తలేదు అంటున్నారు మీరు.
35 వస్తలేదు, అది వస్తే అది ఎత్తుకు వస్తుంది, ఎత్తుకు వస్తే కింది దోడితే వాడు ఎత్తుకుంటలేడు.
అంటే సంచి కుట్టడానికి రావడం కష్టంగా ఉంది, 35 వస్తలేదు.
కుట్టడానికి రావడం లేదు. ఫస్ట్ యాక్చువల్గా 35 వస్తలేదు, 35 పెట్టాలి.
మాలు ఈ సంవత్సరం వెయిట్ తక్కువ రావడం వల్ల సంచిలో 30 కన్నా ఎక్కువ వస్తలేవు.
వేరు వస్తలేదు,
దాని పట్ల మీరు 30 చేయాలనుకుంటున్నారు.
30 చేయాలని అనుకుంటున్నాం. దాన్ని
అంటే ఇప్పుడు 35 చేయాలని ఎవరు చెప్తున్నారు? ఎవరు ప్రెషర్ పెడుతున్నారు?
వాళ్ళు పర్చేజర్ చెప్తున్నారు,
పర్చేస్ వాళ్ళు 35 కావాలి మాకని అంటున్నారు
కంపల్సరీ కావాలి ఈ సంవత్సరం అని వాళ్ళు కోరడం జరుగుతుంది.
వాళ్ళు.
అయినా మేము వాళ్ళు 35 వచ్చిన కొంతమంది చెప్తున్నాం. ఆ 35 కోరిన వాళ్ళు కూడా 30 పెడితే ఎత్తుకొని పోతున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు ఒక కాస్త ఏమవుతుందంటే వాళ్ళు 35 పెట్టాలని చాలా మమ్మల్ని బలవంతం చేస్తున్నారు, కానీ పెట్టడానికి జరుగుతలేదు కనుక దాని ప్రాబ్లం చాలా ఎదుర్కొంటున్నాం. ఈ సంవత్సరం కాడికి మేము పెట్టిన 40 పెట్టిన దినాలు ఉన్నాయి, వెనకడికి 35 పెట్టిన దినాలు ఉన్నాయి. కానీ ప్రస్తుత కనుక కాలానుగుణంగా సరుకులు మంచిగా లేవు కనుక దాన్ని 30 చేయాలని మార్కెట్ వ్యవసాయ అధికారులను కోరడం జరుగుతుంది. దాని కొరకు దీన్ని సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం సార్.
ఇంతకు ముందుకు హమాలీలకు కూడా అడగడం జరిగింది, సంచి పూర్తి నింపిన తర్వాత పైన వేసిన తర్వాత కూడా 35 కిలోలు రావటం లేదు, కానీ మాకు అది వేయడానికి కూడా లేట్ అవుతుంది మరియు సంచి కుట్టడానికి కూడా ఇబ్బందులు అవుతున్నాయని వాళ్ళు చెప్పడం జరిగింది. మరి సంచికి 30 వస్తుంది అంటే మరి దీంట్లో నష్టం అయితే ఏమీ లేదు కదా,
లేదు, కానీ సరిగ్గా నష్టం జరుగుతాం కాదు, మేము ప్రాబ్లమ్స్ మేము ఎదుర్కొంటాం కదా. ఇది కాంట చేస్తున్నాం కానీ సార్ వృధా అవుతుంది కనుక కాలం అప్పటికప్పుడు కాంట వెళ్ళిపోవాలి, వానికి ఈజీగా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోవాలి రైతుకు.
సమయం కూడా చాలా వృధా అవుతుందని చెప్పడం జరిగింది.
ఎందుకంటే 35 పెడితే తూకం కూడా నిదానం అవుతుంది, 30 పెడితే సట్ట సట్ట అయిపోతుంది, తొందరగా ఈజీగా అయిపోతుంది.
అంటే గత సంవత్సరాల్లో పల్లి అనేది మంచి బరువుగా రావడం వలన 35-40 కిలోల సంచులు కూడా జోకినామని హమాలాలు తెలియజేయడం జరిగింది.
పెట్టిన దినాలు బరువు జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా వస్తే పెడతారు కానీ చాలా మటుకు వస్తలేదు, ఏదో 1% వస్తుంది, అది కూడా 1% కూడా చాలా తక్కువ.
అంటే కంప్లీట్ 30 పెట్టాలని ఉందా, లేదా ఒకవేళ ఒక
30 పెట్టాలి మాకైతే ఇప్పుడు ప్రస్తుతంగా అయితే ఈ సంవత్సరం కాడికి 30 పెట్టాలని నిర్ణయిస్తున్నాం సార్.
అంటే కంప్లీట్ అన్ని కాంటలలో 30 అయినా, లేదా ఒక మాల ఏదన్నా వెయిట్గా వస్తే అది 35,
అన్ని కాంటల లే ప్రతి కాంటలో కూడా 30 కంటే ఎక్కువ పెట్టొద్దని మా ఆశాభావం.
అంటే ఈరోజు దాన్ని నిర్ణయం తీసుకోవడం జరుగుతుందా?
దాన్ని నిర్ణయం తీసుకోవాలని చైర్మన్ కోరడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదములు.